హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నాము. మరి ఈరోజు అయితే ఇదిగో మిద్దె తోటలోకి అయితే వచ్చాను. మొత్తం అంతా క్లీన్ అయితే చేసుకుంటున్నాం. మొత్తం చాలా చెత్త ఉంటాయి, అన్నీ ఊడ్చుకొచ్చాం ఇప్పుడు దాకా. మరి ఇదంతా ఎత్తేసాను కదా. ఇదిగో చూడండి, ఇక్కడైతే మొన్న నేను సిమెంట్ తోటి ఇదిగో చూడండి ఎలాగేసుకున్నాను. చేపలు తోముకోవడానికి బండ లేదని చెప్పి బండ అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి, సిమెంట్ ఉంటే సిమెంట్ ఇసుక కలిపి ఇది ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఎవరు ఇది ఎర్రలు, ఇగో ఇగో మొక్కలు మొదలు వేద్దాం. చూసారా, చేపలు తోముకోవటానికండి బండ అయితే నేను ఇలా రెడీ చేసుకున్న. సిమెంట్ ఉంటే ఇసుకేసి కలుపుకొని ఈ విధంగా అయితే మిద్దె తోటలో చేపలు రుద్దుకోవడానికి అయితే బండ అయితే ఇలా రెడీ చేసుకున్నాను. చూడండి, ఇదిగో గరిగ్గా వచ్చింది బాగా. దీని మీద వేసి రుద్దుకుంటే చక్కగా బాగా చేపలు బాగా తెల్లగా వస్తాయి కదండి. అందుకని చెప్పేసి బండ అయితే వేయించాను. మరి ఈ రోజైతే ఇంట్లో కూరగాయలు ఏం లేవండి. మరి అందుకని చెప్పేసి ఆకుకూరలు ఏమైనా ఉన్నాయేమో కోసుకుందామని చెప్పి మిద్దె తోటలోకి అయితే వచ్చాను. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు మాకు మిద్దె తోటలు ఏ ఒకటి దొరుకుతూ ఉంటాయి కదా, అందుకని ఆకుకూరలు ఏమన్నా నేను వచ్చానండి. ఇప్పుడైతే ఆకుకూరలు ఉంటే కోసుకుందామని వచ్చాను. చూద్దాం పదండి. తోటకూర కానీ గోంగూర కానీ ఇంకేమైతే ఉన్నాయో అవన్నీ కోసేసుకుంటాను. ఇప్పుడైతే పొనగంట ఆకుకూర కానీ అవన్నీ కోసుకుందాం. చాలా ఆకుకూరలు అయితే ఉన్నాయి. పొనగంట ఆకుకూరలు ఉన్నాయి, ఇక తోటకూర ఉంది, తర్వాత గోంగూర ఉంది. ఇదిగోండి పొనగంట ఆకు, తోటకూర, గోంగూర కలిపి పప్పులో వేసి అయితే వండేస్తానండి, చాలా బాగుంటుంది. ఇదిగో అయితే నేను ఇలా కట్ చేస్తున్నాను. మొదలు అయితే పీకట్లేదండి. ఇలా కట్ చేయటం వల్ల మళ్ళీ చిగుర్లు అయితే వస్తుంది తోటకూరకి. పప్పు, తోటకూర, తర్వాత గోంగూర ఏమున్నాయి మన మిద్దె తోటలో, పొనగంటాకు, ఇవన్నీ కలిపేసి కూర అయితే చేసేస్తానండి. ఏమి లేవు కూరగాయలు అనుకున్నాను, మరి అయితే ఈరోజు నాకు దొరుకుతున్నాయి కాబట్టి ఇక కూరలు అయితే అదో కొంచెం అదో కొంచెం అన్నీ వేసి చేస్తాను. ఇదిగో తోటకూర అక్కడక్కడ ఉంది చాలా చోట్ల, ఇంకా అక్కడ కూడా ఉంది, కోద్దాం. ఇక్కడ ఉంది. ఇదిగో మెంతికూర ఉంది చూడండి ఇక్కడ. ఇదిగో మెంతికూర ఉంది. ఈ మెంతికూర కూడా కోస్తున్నాను.
ఇదిగోండి ఇక్కడ తోటకూర ఉందని కోసుకుందామని వచ్చాను. ఇదిగో ఇక్కడ చూడండి ఎంత కాయ వచ్చిందో. ఇదిగో అంజూరకాయ. ఓరి అమ్మో ఎంత పెద్ద కాయ, నేను అసలు చూడలేదురా దీన్ని. బాగా తయారైపోయింది, తిందాం. రోజుకు కాయ అయినా దొరుకుతుంది అంజూర పండు. ఇంకోటి కూడా పండింది ఇక్కడ. ఇదిగో ఇదిగో ఇది కూడా, ఇదేం చిన్న కాయ, ఇదేం పెద్ద కాయ. మొన్న కూడా కోసాం. ఇదిగోండి తోటకూర. అక్కడ నాలుగు మొక్కలు, అక్కడ నాలుగు మొక్కలు ఉంటాయి. ఎప్పుడు ఇవన్నీ కోసేసుకుని మనం అయితే కూర వండేసుకుందాం. గోంగూర అయితే నేను పీకట్లేదండి, ఇలాగ ఆకులు అయితే కోసుకుంటున్నాను. మళ్ళీ చిగురు వచ్చి చక్కగా మళ్ళీ మనకి ఆకు వస్తుంది కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే కోసుకుంటున్నాను. ఇగో గోంగూర. ఇదిగోండి గోంగూర కూడా కోసాను. కొంచెం గోంగూర, కొంచెం తోటకూర, తర్వాత కొంచెం పొన్నగంటాకు కూడా వేస్తానండి. ఇది ఇక్కడ ఉంది, ఇదిగో పొన్నగంటాకు ఉంది ఇక్కడ కూడా. పప్పులో ఈ మూడు కలిపేస్తాను. ఇప్పుడు చాలా ఉంది, ఎక్కడ చూసినా పొన్నగంటాకు అయితే చాలా ఎక్కువగా ఉంది మా మిద్దె తోటలో. పొన్నగంటాకు కూడా కోసాను, ఇక్కడ పెట్టానండి ఆకుకూరలో. మరి పప్పును ఆకుకూరలు వేసి కూర వండుతాను కాబట్టి పచ్చడి చేస్తానండి. ఇది ఇక్కడైతే kothimeera ఉంది, kothimeera phodeena కలిపి రెండు కలిపి పచ్చడి అయితే చేస్తా ఈరోజు పప్పులోకి. భలే వాసన వస్తుంది ఇదైతే. మనం ఇది ఏంటంటే నాటు kothimeera అండి, ఇది హైబ్రిడ్ గట్ట కాదు. చాలా బాగా వాసన అయితే మంచి, చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది. ఇది ఇలా కట్ చేసుకుంటే మళ్ళా చిగుళ్ళు వస్తుంది అనమాట. ఇది kothimeera నుంచే పెద్ద ముదిరినాయి అనుకో ధనియాలు వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే కోసేస్తాను. ఇది ఇంకా ఉంది ఇక్కడ, ఇదిగో చూడండి, ఇదిగో చూసారా చిన్ని పాట్లు వేసాను. ఇది కూడా చాలా మంచిగా అయితే వచ్చింది. ఇది కూడా కోసుకుందాం.
ఇందులో కూడా ఉంది ఇంకో పాట్. ఇది kothimeera రెండు మూడు పాట్లు వేసానండి, చక్కగా అయితే వచ్చినాయి. ఈరోజు మనకు పచ్చడి పచ్చడికి సరిపోయేంత kothimeera అయితే వచ్చేసింది. ఇది చుక్కకూర, ఇందులో మొక్క వచ్చింది. ఇది కూడా కోసేద్దామండి. కోసేస్తే మళ్ళీ దీని నుంచి ఇంకా ఆకులు వస్తాయి. ఇగో ఇది ఇదైతే కోస్తాను. కొంచెం ఇందులోకి phodeena ఉంది, ఇది కూడా కోస్తా. ఇదిగో ఎంత బాగా వచ్చింది చూసారా? ఇదిగోండి చాలా ఫ్రెష్గా ఉంది. kothimeera పచ్చడి కాబట్టి phodeena తక్కువ వేస్తానండి. అప్పుడు phodeena తక్కువ వేస్తాను, kothimeera ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది అప్పుడు. ఈ రెండు పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కావాలిగా ఇందులోకి. ఇంకోండి సరే ఎంత పెద్దగా వచ్చిందో. ఇంకా ఉన్నాయి కోస్తాను. ఇంకోండి పచ్చిమిరపకాయలు, ఇంకా అక్కడ ఉన్న చెట్లు కోస్తాను ఇవన్నీ కూడా. ఇగోండి kothimeera పచ్చడిలోకి పచ్చిమిరపకాయలు కూడా కోసేస్తాను ఇక్కడే మిద్దె తోటలో. మరి ఇదిగో ఇక్కడైతే ఆకుకూరలు, తోటకూర, మరి పొన్నగంటాకు, గోంగూర అయితే కోసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి ఈ ఆకుకూరలన్నీ కలిపేమో పప్పులు వేసి వండుకుంటాను. మరి ఈ kothimeera కొంచెం phodeena పచ్చిమిరపకాయలు కలిపేమో పచ్చడి చేసుకుంటాను. చూసేయండి. ఇదిగో అండి ఆకుకూరలు తీసుకొచ్చాను. శుభ్రంగా అయితే చక్కగా ఇది కడిగేసుకున్నాను. మూడు రకాల ఆకుకూరలు అయ్యి. కందిపప్పు అయితే రెండు టీ గ్లాసులు అయితే పోసి శుభ్రంగా కడిగి మరి ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను చూడండి. ఇదిగో రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టుకున్నాను. పప్పు ఆకుకూర అయితే వండేసి kothimeera అయితే పచ్చడి అయితే చేసేసుకుంటానండి ఈరోజు. మా పిల్లలకి చాలా ఇష్టం kothimeera పచ్చడి అంటే. తర్వాత ఇదిగో ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇందులో వేసేసాను. తర్వాత కొంచెం చింతపండు కూడా వేస్తున్నానండి ఇదిగో. తర్వాత ఇదిగోండి పసుపు, పసుపు కొంచెం వేస్తున్నాను స్పూను. తర్వాత కారం కూడా కొంచెం వేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోస్తున్నాను పైన, ఆల్రెడీ పోసాను కాబట్టి.
ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసేసాను. పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసి తాలింపు అయితే ఉప్పు వేసుకుని బాగా మెదిపేసి తాలింపు అయితే వేసేస్తానండి. పప్పు అయితే అయిపోద్ది. ఇప్పుడైతే ఇదిగోండి kothimeera phodeena కోసుకొచ్చాను కదా, ఇందులోకైతే ఇదిగోండి మిద్దె తోటలోంచి కోసుకొచ్చిన పచ్చిమిరపకాయలు, ఒక టమాటా వేస్తున్నాను, కొంచెం చింతపండు ఇదిగోండి వేసి, కొంచెం జీలకర్ర, పెద్ద ఉల్లిపాయ కూడా వేసి నేనైతే పచ్చడి అయితే నూరేస్తాను, చూసేయండి. ఇదిగోండి kothimeera అయితే తీసుకొచ్చాను కదా, కడిగేసి kothimeera కొంచెం అందులో phodeena కూడా ఉంది, కడిగేసుకుని ఇసుక గట్ట ఏం లేకుండా శుభ్రంగా ఇలాగ కడుక్కొని ఆకు తీసుకోవాలండి. పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఒక పది కాయల దాకా వేస్తున్నాను. చిన్న కాయలే కదా, ఎక్కువ కారం అయితే ఉండవు, ఇవి సరిపోతాయి. ఒక టమాటా కూడా వేస్తున్నానండి ఇందులో. తర్వాత ఇదిగోండి కొంచెం చింతపండు వేసాను. ఇప్పుడు పొయ్యి మీద పెడుతున్నానండి. కొంచెం ఆయిల్ అయితే వేస్తాను ఇప్పుడు. ఇవన్నీ కలిపి మగ్గించుకున్నాను నూనెలో. ఇదిగోండి ఇవన్నీ అయితే బాగా ఎగిపోయి దింపేసాను. ఇప్పుడు ఇవన్నీ రోట్లు వేసి అయితే నేను నూరుకుంటాను. వీటితో పాటు కొంచెం ఉప్పు వేస్తాను సరిపోయినంత. తర్వాత ఇదిగోండి ఒక ఉల్లిపాయ వేసాను, రెండేమో చిన్న ఉల్లిపాయలు వేసాను, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ వేసి నేనైతే పచ్చడి నూరేసుకుంటానండి. పచ్చడి అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే నూరేస్తున్నాను. kothimeera, పచ్చిమిరపకాయలు వేసి ఒక టమాటా వేసి చక్కగా మరి పప్పులోకి అయితే కాంబినేషన్ kothimeerapachadi ఈరోజు. పచ్చడి అయితే అయిపోయిందండి. అదిగో పప్పు కూడా విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే పచ్చడి తీసేస్తున్నాను. భలే సూపర్గా అయితే ఉందండి పచ్చడి, చాలా బాగుంది. మరి ఇది ఫుల్ ఆర్గానిక్లో పెరిగింది కదా kothimeera, అందుకనుకుంటే చాలా బాగుందండి. ఇదేనండి kothimeerapachadi అయితే రెడీ చేసుకున్నాను. పప్పు కూడా తాలింపు వేసుకుంటాను ఇప్పుడు. పప్పు అయితే ఉడికిపోయింది చూపిస్తున్నాను చూడండి. అదిగో ఆకుకూరల పప్పులు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తున్నాను.
ఇందులో ఏమీ వేసే పని లేదు, తాలింపు వేసుకోవడమే. చపాతీలోకి బాగుంటుందండి పప్పు. ఇప్పుడైతే చపాతీలు కూడా రెడీ చేసుకుంటాం, చపాతీలోకే ఈ కూర. ఇదిగో చూసారా, ఇదిగోండి. ఇప్పుడైతే తాలింపు వేస్తాను. పప్పులోకి అయితే తాలింపు వేస్తున్నాను. చిన్నుల్లిపాయలు వేస్తాం వల్ల చక్కగా తాలింపు చాలా బాగా వాసన వస్తుంది. స్మెల్ ఇదిగోండి. సరే పప్పు అయితే ఇదిగోండి. ఇలా ఇలా కలుపుకుంటే మనకి తాలింపు అంతా పప్పుకు పట్టిద్ది. సరే మరి ఈరోజైతే మన మిద్దె తోటలోంచి ఆకుకూరలు కోసుకొచ్చుకుని నేనైతే పప్పులు వేసుకుని కొన్ని ఆకుకూరలు కొన్ని ఆకుకూరలు ఏమో పచ్చడి అయితే చేసాను. ఇదిగోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.